Welcome to RSR News.
నా పేరు కామిరెడ్డి సతీష్, శ్రీరామవరం, దెందులూరు మండలం, వెస్ట్ గోదావరి పాతది, ఇప్పుడు ఏలూరు జిల్లా. నాకు శ్రీరామవరాన 10 ఎకరాల భూమి కలదు. అందులో నేను ఫెన్సింగ్ నిమిత్తం ఒక 200 రాళ్ళు సుమారుగా ఉంటాయి, దాంట్లో ఉంచుకున్నాను. ఆ రాళ్లల్లో దొంగతనం జరిగింది. అది నా పాలేరు ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగింది. ఆ పాలేరు వచ్చి అడిగితే దాంట్లో కామిరెడ్డి గాంధీ గారు అనే వ్యక్తి ఒక నలుగురు మనుషులను తీసుకొచ్చి AP 3739 UY అనే వెహికల్లో, 311 అనే వెహికల్లో నలుగురు మనుషులు కే బాబు, కొండేటి పుల్లయ్య మరియు ఇద్దరు, మొత్తం నలుగురు వ్యక్తుల్ని తీసుకొచ్చి దౌర్జన్యంగా నా పాలేరుని తోసి ఆ రాళ్ళు అవి పట్టుకెళ్ళిపోయారు. అడిగితే ఇవ్వట్లేదు సరికదా, దౌర్జన్యం చేస్తూ నిన్ను చంపేస్తాం మళ్ళీ అడిగితే అని దౌర్జన్యం చేస్తున్నారు. ఆ దౌర్జన్యాలు కట్టడి చేసి నాకు న్యాయం చేయమని నేను సవినయంగా కోరుకుంటున్నాను. దీని నిమిత్తం నేను ఎస్ఐ గారికి 6వ తారీఖున జరిగితే 8వ తారీఖున నా మనిషి అయినటువంటి సుదిమల సత్యనారాయణతో కంప్లైంట్ పోలీస్ స్టేషన్ పెట్టించాను. కానీ దాని మీద ఇప్పటి వరకు ఏ విధమైన చర్య తీసుకోలేదు. అడిగితే రెస్పాన్స్ కరెక్ట్గా రావట్లేదు. దేని మీద నేను దెందులూరు ఎస్ఐ గారిని కానీ, ఏఎస్ఐ గారిని, ఏ అహ్మద్ గారిని అందరినీ సంప్రదించడం జరిగింది. కానీ ఎవరూ కూడా దీని మీద కరెక్ట్ అయిన న్యూస్ ఇవ్వట్లేదు. దీని నిమిత్తం ఇప్పుడు నేను రిజిస్టర్ పోస్ట్ ద్వారా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని వీళ్ళందరినీ సంప్రదిస్తున్నాను. అది నాకు న్యాయం చేకూర్చమని కోరుకుంటున్నాను. నాలాగా అందరినీ చేస్తున్నారు వీళ్ళు, అది కంట్రోల్ చేయమని కూడా నేను కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్టడి సతీష్, ఎస్ఐ గారికి పెట్టింది.